Hey hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. ఈరోజు మన ఫార్మ్ దగ్గర ఈవినింగ్ పూట ఏ విధంగా వాతావరణం ఉంటుందో క్లియర్గా చూపించబోతున్నాను. సో ఈ విధంగా అయితే ఉంటుంది, ప్రశాంతంగా కూల్గా ఉంటుంది, చుట్టుముట్టు జొన్న చేనులు. ఇదంతా పాత వీడియో, కానీ ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. ఇది టైం దొరికింది కాబట్టి దీనికంటే ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ మొత్తం లెవెలింగ్ నడుస్తుందన్నమాట. ఆ టైంలో మొత్తం పైన ఒక గడ్డ అంటే ఎత్తు ఉండే అక్కడ నుంచి మొత్తం మట్టిని ఇక్కడ తీసుకొచ్చాము. అక్కడ సైడ్ల పొంటి కొద్దిగా మట్టి ఉంటే వాటికి అన్నీ కూడా మన ఇంటి ముందుకైతే తీసుకొచ్చాము. ఎందుకంటే వాట్ వర్షాకాలం కాబట్టి నీళ్లు రాకుండా ఉంటుందని చెప్పేసి. మీరు అనుకోవచ్చు పిల్లలు ఎంత బాగా ముద్దుగా చదువుకుంటున్నారు అని అనుకోవచ్చు, ట్యూ అంటే హోంవర్క్ చేసుకుంటారు అని అనుకోవచ్చు. కానీ వాళ్ళు నిజంగా హోంవర్క్ చేస్తున్నట్టు లేరు. మీరే చూడండి ఎంత బాగా వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారో, మీరు అబ్జర్వ్ చేయండి.
చిన్న బాబుల్లో
జస్ట్ మన అందరినీ నమ్మించడం కోసం మాత్రమే అంత ప్రశాంతంగా కూర్చున్నారు వాళ్ళు. రాస్తున్నారు అంటే ఏదో టైం ఏదో హోంవర్క్ చేస్తున్నట్టే కనిపిస్తారు అంతే. ఓకే, సో ఇది గాయస్.
Hi friends. Hi. Hi. Hi.
Okay, evening పూట మాత్రం ఈ విధంగా ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే మా ఊరికి మా ఫామ్ చాలా దూరం అనమాట. అంటే చాలా దూరం అంటే ఒక వన్ కిలోమీటర్ ఊరు నుంచి మేము బయటకు వచ్చి మా మా ఓన్ ప్లేస్లో అయితే ఈ ఫామ్ వేసుకున్నాము. అయితే చూసారు కదా, ఇవి కొత్తగా పిట్టు పుట్టిన పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడిప్పుడే ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఒక బ్యాచ్ మొత్తం ఇలాంటి పిల్లలు మొత్తం ఒక ఇరవై ఇరవై దాకా ఉంటాయి. ఒక బయట అయితే కొన్ని తిరుగుతున్నాయి. లోపల ఇప్పుడు కొత్తగా పుట్టిన పిల్లలు ఇంకా లోపలనే ఉన్నాయి, అవి బయటికి రాలేవు, ప్రశాంతంగా ఆడుకుంటున్నాయి. మేక కోళ్ళు కూడా ప్రశాంతంగా తిరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ పి పిల్లులు ఎక్కువ ఉన్నాయి అనమాట. అంటే అక్కడ జొన్న చేనులు ఉన్నాయి కాబట్టి పక్క నుంచి ఆ పిల్లులు వచ్చేసి, అడవి పిల్లులు వచ్చేసి పట్టుకొని వెళ్ళిపోతున్నాయి. వాటికి మనం ఏం చేయలేము, మనమే జాగ్రత్త చూసుకోవాలి. ఒకసారి సినిమాటిక్ లుక్ చేసుకోండి మన ఫామ్ చుట్టుముట్టు. ఇది ఒక పేరు అనమాట, పుంజు అండ్ పెట్ట. ఇవి రెండు కూడా అవి వాటి పిల్లల్ని బాగా చూసుకుంటున్నాయి. ఇవన్నీ కూడా అవే వాటికి మేత పెడుతున్నాయి. సో చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉంది వాతావరణం మాత్రం.
ఫ్రెండ్స్, సో ఇది అంజలి, దీని పేరు అంజలి అనమాట. మొన్ననే రీసెంట్లీ తీసుకొచ్చాం చిన్న పిల్లను. ఇప్పుడైతే చాలా క్యూట్గా ఉంది. ఎందుకంటే మన ఠాగూర్ రీసెంట్లీ చనిపోయింది. ఎలా అంటే గైసిల్ మందు తినడం వల్ల పక్కన జోన్ జొన్న చేనులో వేశారు. చాలా రోజులు బాగా అది నర్వస్గా ఫీల్ అయ్యి అన్నం తినలేదు, ఏం తినలేదు, అలా చనిపోయింది. సో దానివల్ల అంజలిని తీసుకొచ్చాము. ఇది ఉన్నది కదా, ఇవి రెండు టర్కీ, రెండు బాతులు, ఇవి ఫ్రెండ్స్ అనమాట. ఇవి ఒకళ్ళు దానికి ఒకటి వదిలి ఎక్కడికి పోవు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ పిల్లలు ఉన్నాయి కదా, మొత్తం తడి నేల ఉంది కాబట్టి ఆ తడి నేలలో మొత్తం తిరిగి తిరిగి వాటి కాళ్ళకు గడ్డలు కట్టిపోతున్నాయి, మట్టి గడ్డలు. దానివల్ల అవి నడవలేకపోతున్నాయి. చూపిస్తాను చూడండి ఏ విధంగా ఆ కాళ్ళకు గడ్డలు కట్టినాయో. చూసారు కదా ఎంత పెద్ద గడ్డ ఉంది, దానికి తీస్తే కానీ అవి సరిగా నడవలేవు. ఎవరో చంపేస్తున్నట్టు అరుస్తుంది కానీ <laughs> ఓకే. సో ఇవి గూస్ బాతులు అనమాట. వాటితో పాటు డక్స్ కూడా ఉన్నాయి. అయితే అక్కడ చిన్న పిల్ల కనిపిస్తుందా, వాటి పిల్లనే. కానీ అవి పెట్టిన గుడ్డుని మాత్రము మేము కోడి కింద పెట్టాము, అవి పొదగలేవు అనమాట. కానీ అవి పొదిగి పిల్ల తీసిన తర్వాత మాత్రం ఇవి మాత్రం ఆ పిల్లని వెంట తీసుకున్నాయి. ఒకవేళ అది కానీ కోడి అనకపోతే మాత్రం వాటికి పొడిచి పొడిచి చంపుతున్నాయి ఇవి. <laughs> కష్టం ఒకటిది సుఖం ఒకటిది అన్నట్టు ఉంది ఇది. సో ఆ పిల్ల కూడా కోడి దగ్గర పోతలేదు, వాళ్ళ మమ్మీ దగ్గర, పొదిగిన మమ్మీ దగ్గర పోతలేదు, కానీ వీటి వెనకనే ఉంటుంది. సో గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. ఇకపై మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you guys, thank you for watching. Support చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. Thank you.